హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కూకట్పల్లి డ్రీమ్ బైక్స్లో ఉన్నాం. డ్రీమ్ బైక్లో ఈరోజు మా అల్లునికి ఒక బండి తీసుకుందామని వచ్చినాం. వాడికి ఎప్పటి నుంచో ఒక కాయిష్ అన్నట్టు, ఏది మన R15 V4 బండి తీసుకోవాలని. సో మేము ఆల్రెడీ కూకట్పల్లిలో చాలా షోరూమ్లు వెతికి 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 లాస్ట్కు డ్రీమ్ బైక్స్లో మాకు నచ్చిన బండి దొరికింది. ఆ బండి ఇప్పుడే పేమెంట్ చేసేసి డెలివరీ కూడా తీసుకుంటున్నాం. డెలివరీ కోసం బండి బయట పెట్టిండు. చూడండి బండి ఒకసారి. ఇతనే బండి తీసుకున్నది. వీడు మా అల్లుడు. వీడు నన్ను చాలా రోజుల నుంచి టార్చర్ చేసి బండి తీసుకున్నాడు. సో బండి వచ్చేసి ఇదే, చూడండి. చిన్ను, బండి నచ్చిందా? ఎట్లుంది? 2024 model, 11th month registration. ఇది బయట అయితే యాక్చువల్గా 2,70,000 ఉంది. నాకైతే 1,72,000 ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్ వచ్చేసింది. బండి మాత్రం మామూలుగా లేదు, కత్తిలా ఉంది, సూపర్గా ఉంది. చూడండి guys. Chinnu, congratulations on your bike. చూడండి, మీకు కూడా నచ్చిన బైకులు తీసుకోండి. చాలా బైకులు ఉన్నాయి. ఏ బైక్ అంటే ఆ బైకు. మన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మనకు మాట్లాడి మనకు నచ్చిన బైక్ చూపించి మనకు అఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వడానికి ఎస్క్యూ క్రూ కూడా ఉంది. చూడండి, అతను మేనేజర్, ఇతను నవాజ్ భాయ్. నవాజ్ భాయ్, thank you very much. Manager sir, thank you very much. వాళ్ళు మనం చెప్తే, మనం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు వింటున్నారు. చూడండి, రండి, మీకు నచ్చితేనే తీసుకోండి బైక్లు. మీకు అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటేనే తీసుకోండి. That standard బైక్స్లు 6 మంత్స్ వరకు వారంటీ ఇస్తున్నారు. 6 మంత్స్లో ఇంజన్, పిస్టన్ వారంటీ ఏది పోయినా కూడా మీకు చేసి ఇస్తున్నారు వాళ్ళు. కాకపోతే సర్వీస్ మాత్రం చేసుకోండి 6 మంత్స్ వరకు. Okay, bye bye.